విశాఖలో తొలిసారిగా సైమా ప్రొఫెషనల్ బ్యూటీ ఎక్స్పో అందం, ఆరోగ్యం రంగంలో అంతర్జాతీయ ప్రమాణాలను Visakha వాసులకు పరిచయం చేస్తూ సైమా ప్రొఫెషనల్ బ్యూటీ ఎక్స్పో ఈ నెల 25, 26 తేదీలలో నగరంలోని పోర్టు కళావాణిలో ఘనంగా జరగనుంది. దీనికి సంబంధించిన అధికారిక పోస్టర్ను సోమవారం సాయంత్రం బీచ్ రోడ్డులోని సుప్రీం హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతర్జాతీయ బ్యూటీ నిపుణులను, ప్రముఖ బ్రాండ్లను, పంపిణీదారులను ఒకే వేదికపై తీసుకురావడం ఈ ఎక్స్పో ప్రధాన ఉద్దేశమని తెలిపారు. ఎక్స్పో నిర్వాహకుడు మోక్ష మాట్లాడుతూ బ్యూటీ అండ్ వెల్నెస్ సెక్టర్లో వస్తున్న సరికొత్త మార్పులు, ఉత్పత్తులు, ఆవిష్కరణలను ఇక్కడ ప్రదర్శించనున్నారు. ఈ కార్యక్రమంలో మన్యం వీరుడు చిత్ర నిర్మాత hero RVVV Satyanarayana, BNA AP director Jasmine, Geetha Govada, cine నటుడు రవితేజ, ఇతర ముఖ్యులు పాల్గొని కార్యక్రమ విశేషాలను వివరించారు.
Vishakapatnam media and press కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. Happy new year. మరి ఈ రోజున ఆసియా ఖండంలోనే శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విశాఖపట్నంలో ఈవేళ ఎన్నో రకరకాలుగా అభివృద్ధి చెందుతూ పేరెన్నిక గల పట్టణం విశాఖపట్నం. మరి ఇలాంటి పట్టణంలో ఈ రోజున మరి ఆంధ్ర అండ్ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఇలా ఎన్నో రాష్ట్రాల్లో మంచి కార్యక్రమాలు చేస్తూ పేరెన్నికగన్నటువంటి BBN behind beauty nature సంస్థ వారు మరి విశాఖపట్నం ఈ రోజున భారతదేశంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం. అలాంటి పట్టణంలో మరి ఈ బీబీఎన్ సంస్థ వారు, అలాగే సింహ బ్యూటీ ఎక్స్పో, అలాగే ఎస్బిఎంఎస్ ఇలా ఎన్నో కార్యక్రమాలు, మల్బాం ఫ్యాషన్ అకాడమీ ఇలాంటి ఎన్నో పెడుతూ పేరెన్నిక తెచ్చుకున్నటువంటి వారు ఈవేళ విశాఖపట్నం కూడా ఒక గుర్తింపబడి భారతదేశంలో ఉన్నటువంటి మహాపట్నంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి బ్యూటీషియన్ అండ్ మోడలింగ్ ఫ్యాషన్ డిజైనింగ్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలియజేయాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఓ మంచి ఈ బ్యూటిషియన్ కానీ మోడలింగ్లో కానీ తీసుకొచ్చి మరి విశాఖపట్నాన్ని ఈ రంగంలో కూడా అభివృద్ధి చేయడం కోసం మరి బీబీఎన్ సంస్థ మరి విశాఖపట్నంలో ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. మరి ఈ సంస్థ ద్వారా మరి మిందా చెప్పినటువంటి పట్టణాల్లో ఎంతో అభివృద్ధి చెందింది. మోడలింగ్ కానివ్వండి, బ్యూటీషియన్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వాటిల్లో పేరున్న కనిది. మరి ఇక్కడ ఈవేళ గత వారం రోజులుగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ మరి జనవరి 25, 26 తేదీల్లో విశాఖపట్నంలో మన పేరెన్నికగన్నటువంటి పోర్టు స్టేడియం కళావాణిలో ఓ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ప్రోత్సహించాలని ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఇవాళ ఉదయం నుంచి ఎంతోమంది మహిళలు, పురుషులు కూడా దీనికి ఉన్న నైపుణ్యాన్ని ఇక్కడ వాళ్ళకి నేర్పడం కానివ్వండి, ఇలా మెలకువలు కానీ చెప్పి వాళ్ళందరినీ నైపుణ్యంగా తయారు చేస్తున్నారు. ఇవాళ అయితే నేను ముఖ్యంగా తెలియజేసేది ఈ సంస్థ వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇవాళ విశాఖపట్నం అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు అభివృద్ధిలో ఉంది. నిన్ననే మనం చూసాం, భోగాపురం ఎయిర్పోర్ట్ ఓ ఫ్లైట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్తో సమానంగా వచ్చేటటువంటి ఓ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిన్నే ట్రయల్ రన్ వేయడం జరిగింది. ఇంకొక 3 మంత్స్లో ఇంటర్నేషనల్ స్థాయిలోకి మన విశాఖపట్నం వెళ్ళబోతుంది. అలాంటి తరుణంలో మన అన్నింటిలోనూ కూడా విశాఖపట్నం ఎంతైతే అభివృద్ధి చెందిందో ఈ ఫ్యాషన్ టెక్నాలజీలో కానీ ఈ బ్యూటీషియన్లో కానీ అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళడానికి మరి ఈ సంస్థ వాళ్ళు చేసినటువంటి ఎంతో దోహదపడుతుందని నేనైతే నమ్ముతున్నా. కావున మరి ఈవేళ ఈ ఎంతో ఇబ్బందులున్నా విశాఖపట్నంలో ఈ కోర్సుని కానివ్వండి, కొంతమందిని తయారు
ఇప్పుడే ఎన్నో పోస్టర్స్ లాంచ్ చేస్తున్నాం, మీరు చూస్తున్నారు. అందులో వీళ్ళు చేసే కార్యక్రమంలో గొప్ప విషయం ఏంటంటే ఒక డెమోస్ ఒకటే కాదు, కొత్తగా బ్యూటిషియన్ కోర్సెస్ కానీ ఈ యొక్క ప్రొఫెషనలిజం నేర్చుకోవడానికి అవకాశం కూడా ఇవ్వడానికి ఈ యొక్క మేకప్ అకాడమీస్ కూడా ఇందులో జాయిన్ అవ్వడం ఒక విశేషాంశం. తద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా చక్కగా క్రియేట్ అయ్యి ఎంతో ఉన్నత స్థాయికి తన కాళ్ళ మీద తను నిలబడటానికి ఎంతోమంది ముందు ఇన్స్పైరింగ్గా ఫీల్ అయ్యి ఈ యొక్క బ్యూటీ లైవ్ మేకప్ను చూసి తయారవుతారని నేను అనుకుంటున్నాను. అట్లాగే ఎన్నో కళలను ప్రోత్సహిస్తూ ఈ యొక్క డ్యాన్సెస్ మరియు మోడలింగ్ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్న విశాఖపట్నంలో ఒక బ్యూటీ కాంపిటీషన్స్ ఇవన్నీ కండక్ట్ చేయాలని ముందుకొస్తూ బీబీఎన్ సంస్థ వారు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతం. మరి తద్వారా ఏంటంటే మా సోదరులు దాడి సత్యనారాయణ గారు చెప్పినట్టు మన విశాఖపట్నం నుండి అందమైనటువంటి వరల్డ్ సుందరి కాంపిటీషన్స్లో ఫస్ట్ ఎందుకు రాకూడదు? ఒక్కసారి వస్తే ఇప్పటికే విశాఖపట్నం అంటే అంతర్జాతీయ స్థాయిలో ఎంతో పేరున్నది. మన విశాఖపట్నం అంటే ప్రకృతి అందాలకు మారుపేరు. ఎన్నో సినిమాలు కూడా, ఇండస్ట్రీ కూడా ఇప్పుడు ఫోకస్ అవుతుంది. సినిమాలన్నీ ఇక్కడ చేస్తున్నారు, లొకేషన్స్ అన్నీ ఇక్కడ, కానీ రిలీజ్ వేరే చోట జరుగుతున్నాయి. కానీ ఇక్కడే మెయిన్గా పెట్టుకుని ఇక్కడే ఆర్టిస్టులు ఇక్కడతోటే జరగాలని అందరూ కోరుకుంటున్నారు. దానికి ఇది ఒక ఫౌండేషన్ లాంటిది. ఇప్పుడు బీబీఎన్ సంస్థ వారు చేస్తున్నటువంటి విధానాలు వీటి తద్వారా ఎంతోమంది ర్యాంప్ వాక్లు వీటిలన్నింటిలో కూడా బ్యూటిషియన్స్ ఎంతోమంది ఎక్స్పోజ్ అవుతారు. తద్వారా ఎంతోమంది నిర్మాతలకు కూడా దీని మీద దృష్టి పడి ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాల మీద ఒక మంచి అవగాహన ప్రజలందరికీ కూడా ఏర్పడి మనం చాలా విషయాల్లో ముందున్నాం అనేటువంటి విషయం బయటపడుతుంది. అలాగే విశాఖపట్నం ఇప్పుడు టూరిజంకి చాలా ముందంజలో నడుస్తుందండి ఇప్పుడు ప్రస్తుతం. ఈ మధ్య కొంచెం తక్కువలో అనిపించిన ఈ మధ్య కాలంలో ప్రస్తుతం అయితే మన యొక్క కోస్టల్ కారిడార్, ఇంత అందమైన కారిడార్ ఆసియా ఖండంలోనే చాలా longest corridor, the beautiful corridor. అసలు మంచి మంచి సినిమాలు తీయాలంటే ఇంతకంతే లొకేషన్స్ ఏవి ఉండవేమో అనిపించే విధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా అవన్నీ కూడా ఎంత అందంగా ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి చోట 25, 26 తారీఖులో Simha beauty expo Visakhapatnam, Andhra Pradesh, makeup salon, beauty, cosmetic hair, nail spa ఇలాంటి కార్యక్రమాన్ని చక్కగా ఈ బీబీఎన్ వారు చేయడం అనేది చాలా అభినందనీయం. మరి దీన్ని అందరూ కూడా చాలా ఎంకరేజ్ చేసి అందరూ ముందుండి దీన్ని జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి కార్యనిర్వాహకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best everyone.
Madam
Network of Andhra Pradesh, and in the first time of Andhra Pradesh and this Vishakapatnam, we are organizing 2 days of classes for makeup, nail, hair extension all together
ఎవరు మాట్లాడుతున్నారు?
in the form of Saima Beauty Expo. That is South India Makeover Artist Beauty Expo. In that you can see awards, makeup competition and